రాహుల్ శ్రీనివాస్ దర్శకత్వంలో తిరువీర్, టీనా శ్రావ్య జోడీగా మాస్టర్ రోహన్ కీలక పాత్రలు నటించిన చిత్రం 'ది గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో' ప్రమోషన్స్లో భాగంగా మూవీ యూనిట్ ఇక విశాఖలో సందడి చేసింది. ఇక ఇటీవల విడుదలైన ఈ సినిమా హిట్ టాక్ సంపాదించుకోవటంపై చిత్ర బృందం సంతోషం వ్యక్తం చేసింది. ఇక ఈ సినిమాకు బుకింగ్స్ పెరుగుతున్నాయంటున్న హీరో తిరువీర్, హీరోయిన్ శ్రావ్యతో మా Visakha special correspondent Durga Prasad face to face.
Release అయిన 'ది గ్రేట్ ప్రీ వెడ్డింగ్ షో' cinema unit అయితే విశాఖ రావడం జరిగింది. సినిమా సక్సెస్ రేట్లో నడుస్తుంది. ఆడియన్స్ రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో విజయోత్తర యాత్రలో భాగంగా సినిమా యూనిట్ అయితే విశాఖ రావడం జరిగింది. మనతో పాటు హీరో తిరువీర్ ఉన్నారు. సో ఆ ప్రేక్షకుల మధ్య సినిమా చూస్తున్నప్పుడు వారు ఏ విధంగా అనుమతికి లోనయ్యారు, వారి మాట అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎలా ఉంది సక్సెస్? అంటే చిన్న సినిమాగా రిలీజ్ అయిన తర్వాత మౌత్ టాక్ ద్వారా పబ్లిసిటీ బాగా వచ్చింది, జనాలు బాగుంది బాగుంది అంటున్నారు. ఇప్పుడు రోజు రోజుకి ఆ షోస్ కూడా ఫుల్ అవుతున్న పరిస్థితి, క్రౌడ్ కూడా పెరుగుతూ ఉంది థియేటర్లో. సో ఎలా ఉంది ఈ హ్యాపీ మూమెంట్, ఎలా ఉంది మీ లైఫ్లో?
అంటే మేము ఈ సినిమా చేసేప్పుడు ఇంత ఊహించలేదండి. మేము ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాం అనుకున్నాం, కానీ ఇది ఇంత పెద్దది అవుతుందని మాకు తెలీదు. అండ్ నేను పర్టికులర్లీ నాది తెలంగాణ అయినా కూడా నేను తర్వాత అత్యంత ఇష్టపడే భాష, యాస, ప్రాంతం నాది ఉత్తరాంధ్రే. నేను పలాస చేస్తున్నాను, ఇప్పుడు ఇది చేశాను, నెక్స్ట్ ఇంకొక 2 సినిమాలు ఉన్నాయి. నాకు ఇక్కడి నుంచే ఎక్కువ మంది డైరెక్టర్లు, రైటర్లు, ఎక్కువ మంది కథలు కూడా ఉత్తరాంధ్ర నుంచే ఎక్కువ వస్తాయి. సో it's like నా సెకండ్ హోమ్ అనొచ్చు. ఈ సినిమా నేను ఆల్రెడీ ఇది మండేకి వచ్చాం, చూస్తూ ఉన్నాం, రెస్పాన్స్ చూస్తూ ఉన్నాం. డైరెక్టర్ కూడా ఇక్కడి నుంచే, ఈ ప్రాంతం నుంచే అయి ఉన్నారు. సో వాళ్ళ ఊర్లో వాళ్ళ మనుషుల మధ్య చూద్దామని ఇక్కడికి వచ్చాం. ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని తెలీదు. రోజు రోజుకి షోస్ పెరగడం, జనం పెరగడం అన్నది చిన్న సినిమాకి చాలా పెద్ద బలం. దీనికి మీడియా అండ్ ప్రేక్షకులు ఇద్దరూ కారణం.
అంటే ప్రీ వెడ్డింగ్ అనేది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నది, రియల్ లైఫ్లో జరుగుతూ ఉన్నది. సో ఒక విలేజ్ బ్యాక్డ్రాప్లో ప్రీ వెడ్డింగ్ ఎట్లా జరుగుతుందని చెప్పేసి న్యాచురల్గా చూపించడం కూడా డైరెక్టర్గా దాన్ని మెచ్చుకోవాలి. అండ్ మీరు కూడా నేటివిటీ తగ్గట్టుగా నటించారు. సో ఎలా ఉంది, ఎలాగ హార్డ్ వర్క్ ఎలా చేశారు? సినిమా సంబంధించినప్పుడు మీ లైఫ్లో ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉందా, ఎట్లా చేశారు?
ప్రీ వెడ్డింగ్కి సంబంధించి యూట్యూబ్లో చూడడం తప్ప లైవ్ డైరెక్టర్ ఏంటంటే రాసుకోవడం అంత బాగా రాసుకున్నాడు. అండ్ మాండలికం మాకు అంత బాగా నేర్పాడు. ఇక్కడ పదం విరవాలి, ఇక్కడ ఇలాగ మాట్లాడాలి, ఇక్కడ కట్ చేయాలని. సో అందరినీ కూర్చోబెట్టి తను ఏం ఊహిస్తున్నాడో, పాత్రలు ఎలా ఉండాలో అలాగే రాసుకున్నాడు, మాతో అలాగే చేయించాడు. కాబట్టి ఈరోజు రిజల్ట్ అంత బాగుండింది.
మీ అప్కమింగ్ మూవీస్ ఏంటి సార్?
అప్కమింగ్ మూవీస్ పాపం ప్రతాప్ ఈటీవీ విన్ వాళ్ళది ఉంది, అది బై ఫెబ్ రిలీజ్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇంకొక 2-3 సినిమాలు, నిన్న ఒకటి ఐశ్వర్య రాజేష్ గారితో కొత్త సినిమా ఓపెన్ అయింది. ఇంకొక 2-3 ఉన్నాయి, అవి మేబీ ఒక 1 మంత్లో క్లారిటీ వస్తుంది.
90 కిడ్ అబ్బాయి రాలేదు కానీ అబ్బాయి మంచి ఊపు ఉంది. అండ్ హైదరాబాద్ ఈవెంట్లో కూడా విజయ్ దేవరకొండ దాన్ని ట్రీట్ చేయడం జరిగింది. ఎలా ఉంది ఓవరాల్గా?
అబ్బాయి పాపం ప్రమోషన్స్లో ఈరోజు ఉండాల్సింది, వాడికి చాలా ఇష్టం ఇలా జనాన్ని కలవడం, ఈ ఆనందాన్ని సెలబ్రేట్ చేసుకోవడం. కానీ షూట్లో ఉండడం వల్ల రాలేకపోయాడు. అండ్ యునానిమస్ రెస్పాన్స్, అది క్రిటిక్స్ అవ్వచ్చు, రివ్యూవర్స్ అవ్వచ్చు, స్టార్స్ అవ్వచ్చు, ఎంటైర్ ఇండస్ట్రీ సపోర్ట్ చేస్తుంది ఈరోజు. అది చాలా పెద్ద శుభ సూచకం అనొచ్చు చిన్న సినిమాకి అండ్ మంచి సినిమాకి.
శ్రావ్య గారు, మీరు చెప్పండి, ఎలా ఉంది సక్సెస్, ఎలా చూస్తున్నారు? అంటే కొత్త అమ్మాయిగా అయినా మా ఊరు అమ్మాయిగా విశాఖపట్నం ప్రాంతం కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రాంతంగా మిమ్మల్ని స్వాగతిస్తున్నారు అండ్ మా ఊరు అమ్మాయిగా మిమ్మల్ని చూస్తున్నారు. ఎలా ఉంది హ్యాపీనెస్, ఎలా ఉంది సినిమా ఆడియన్స్ మధ్య మీరు చూసినప్పుడు ఎట్లా, ఆ స్క్రీన్ మీద చూసినప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు?
అసలు మాటల్లో చెప్పలేనండి. ఇంత సక్సెస్ అవుతదని నేను అనుకోలేదు. అంటే జనాలు ఎలా తీసుకుంటారో అనుకున్నా. కానీ చాలా ఓన్ చేసేసుకున్నారు. అండ్ చాలా సంతోషంగా ఉంది. ఉత్తరాంధ్ర అమ్మాయిని ఇప్పుడు మీ మాటల్లో వింటుంటే I feel really so happy. అంటే ఆ క్యారెక్టర్‌కి జస్టిస్ చేశాను అన్నట్టుంది. అండ్ ఇది నా సెకండ్ సినిమా. కమిటీ కుర్రోళ్ళప్పుడు కూడా ఆంధ్ర అమ్మాయి అనేసుకున్నారు. ఇప్పుడేమో ఇక ఆ ఉత్తరాంధ్ర అమ్మాయి అనేసుకుంటున్నారు. బట్ చాలా సంతోషంగా ఉందండి.
అంటే ఆ స్టోరీ లైన్ మీకు చెప్పిన డైరెక్టర్ గారు ఆ ప్రీ వెడ్డింగ్ ఎట్లా జరుగుతుందో, సో ఆ లాస్ట్లో చిప్పుకోవడం కానీ, ఆ సంఘటనలు ఎదురైనప్పుడు కానీ, ఆ ఫొటోస్ మిస్ అవ్వడం కానీ, ఆ సీన్ చెప్పినప్పుడు ఎలా ఉంది ఓవరాల్గా మీరు ఎలా తీసుకున్నారు జనం?
ఇగో ఇలానే నవ్వుకుంటానే ఉన్నా. అంటే లైక్ ఫస్ట్ షాట్ నుంచి ఇప్పటి వరకు ఎండ్ వరకు మధ్యలో కొంచెం లైక్ సాడ్ ఎమోషన్ అవి ఉంటుద్ది. తర్వాత మొత్తం ఫుల్ కామెడీ, స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కామెడీగానే ఉంటది. సో ఓకే, ఒక మంచి సినిమాలో ఎంత క్యారెక్టర్ ఉందని కాదు, లైక్ ఒక చిన్న పార్ట్ ఉన్నా చాలు అన్న ఇదిలోనే నేను ఉన్నాను. బట్ చాలా హ్యాపీగా ఉంది. లైక్ ఫన్నీ ఉంది కాబట్టి I feel really so happy.
చిన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మంచి సక్సెస్ అయింది అండ్ ఆడియన్స్ రోజు రోజుకి పెరుగుతూ ఉంది కలెక్షన్ పరంగా. సో మీరు ఆడియన్స్కి ఏం చెప్పబోతున్నారు ఈ సినిమా ద్వారా? ఆడియన్స్ మీరు ఎలా ఇన్వైట్ చేయబోతున్నారు సినిమా చూడమని?
మీరు ఒక రేట్ పెట్టి టికెట్ కొనుక్కుంటే దానికి ఇంటూ 10 టైమ్స్ ఖచ్చితంగా సాటిస్ఫైడ్ అయ్యి నవ్వుకొని ఇంటికి వెళ్తారు. అది మాత్రం నేను డ్యామ్ షూర్ గ్యారంటీ ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు మంచి పాజిటివ్ రివ్యూ ఇచ్చారు. అంటే నా కాన్ఫిడెన్స్ ఇంకా అదే, ప్రతి ఒక్కరికి నచ్చింది అంటే డెఫినెట్గా అందరికి నచ్చాలని లేదు, కానీ ప్రతి ఒక్కరికి నచ్చిందంటే మేము ఒక మంచి సినిమా చేసాం. అంటే రీసెంట్ టైమ్స్లో this is the best content cinema అని మీరే అన్నారు, ఇంకా అంటూనే ఉన్నారు. సో చాలామందికి తెలీదు ఇంకా ఈ సినిమా ఉందని, ఇంకా మీడియా ద్వారానే చాలామందికి తెలుస్తుంది. సో ఇంకా చూడండి, ఒకవేళ మీ దగ్గర థియేటర్స్ లేకపోయినా
మైక్ లేదు లేదు, సపోర్ట్, ఇదంతే సపోర్ట్.
ఇదా మైక్? ఓకే, మీ దగ్గర థియేటర్స్ లేకపోయినా లైక్ ఒక 10-5 కిలోమీటర్స్ రేడియస్లో ఉన్నా కూడా వెళ్ళి చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి సినిమా, డెఫినెట్గా నవ్వుకొని ఎంజాయ్ చేసి వస్తారు. అంటే ఎవరైనా చూడాల్సిన సినిమా, ఎవరైనా చూడొచ్చు.
విశాఖపట్నం ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. The great pre wedding show ఈ సినిమాని తెలుగు రాష్ట్రాలలో ఆంధ్ర 6 జిల్లాలో నేను రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ సినిమా రాత్రికి 2,22,00,000 రూపాయలు గ్రాస్ చేసిందండి. చిన్న సినిమాల్లో 2,22,00,000 రూపాయలు గ్రాస్ చేయడం అన్నది నాటి జోక్ అండి. అసలు ఇది ఒక కళ లాంటిదే. ఎందుకంటే సినిమా బాగుంటే జనం వస్తున్నారు, సినిమా బాగోకపోతే 10 మంది కూడా గేటు దగ్గర ఉండలేదండి. ఇప్పుడు వారంలో 12 సినిమాలు రిలీజ్ అయితే దాంట్లో 12 సినిమాల్లో కూడా మార్నింగ్ షోకి జనం ఉన్నారా లేదా అన్నది ప్రేక్షకులకు తెలుసండి. ఈరోజు ఈ సినిమా బతుకుతుంది అంటే దానికి కారణం ఆ ప్రేక్షక దేవుళ్ళు అండి. ప్రేక్షక దేవుళ్ళకి మరొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ సినిమాని మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే సంవత్సరంలో 10-12 సినిమాలు, ఈరోజు 300 సినిమాలు రిలీజ్ అయితే దాంట్లో 5% మాత్రమే హిట్లు ఉంటాయండి. అంటే 300లో 15 సినిమాలు మాత్రమే ఆడతాయి. ఈ 15 సినిమాల్లో మా సినిమా ఉందని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈ సినిమాని బతికించండి, 10 మందికి ఉపయోగపడండి. సినిమా బాగుంటే ఒక్కరికి చెప్పండి, సినిమా బాగోలేదు నలుగురికి చెప్పండి. ప్లీజ్ దయచేసి మా సినిమాని ఆదరించమని విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ప్రేక్షకులకి మరొక్కసారి కోరుకుంటున్నాను. Thank you sir, thank you అండి.
ఇది ఓవరాల్గా the great pre wedding show cinema unit అయితే విశాఖలో సందడి చేస్తూ ఖచ్చితంగా మంచి ఆదరణతో రిలీజ్ అవుతున్న సినిమా. మరింత ఆ ప్రేక్షకులు ఆ థియేటర్కి వచ్చి సినిమా వీక్షించని చెప్పి కోరుకుంటున్న అంశం మనం చూడొచ్చు. వీడియో జర్నలిస్ట్ కనీసం దుర్గాప్రసాద్, YK news, Visakhapatnam.